హలో అండి అందరికీ, welcome back to one more mini vlog. Anjaneya Swamy గుడిలో హనుమాన్ చాలీసా అని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ వేరే ఆంటీ తులసి కోటను కడగండి అమ్మ, చాలా రోజుల నుంచి కడగలేదు అని చెప్తే ఇక్కడ మేము నలుగురం కలిసి ఇది నాగుల చవితి ముందు రోజు తులసి కోటను కడగమంటే నేను ఇక్కడ నలుగురు ఆంటీలను కలిసి తులసి కోటను కడిగేసి పసుపు రాసి బొట్లు పెట్టాము. బొట్లు పెట్టిన తర్వాత కలకల అంటా ఉంది తులసి కోట. ఇక్కడ వేరే ఆంటీ చేయి నొప్పిగా ఉంది, ఇంతకుముందు ఆ ఆంటీయే చేసేదంట, కానీ చేయలేకపోతున్నానమ్మా అని చెప్తే ఇక్కడ మేము నలుగురం కలిసి పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గేశాము. ఆ వీడియో ఈరోజు ఎందుకు పెడుతున్నానంటే రేపు వినాయక చవితి కదా, నేను మంగళవారం అని చెప్పి ఎర్లీ మార్నింగ్ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళా హనుమాన్ చాలీసా అని. వేరే వాళ్ళకి 4 డేస్ ముందే మా అందరికీ చెప్పింది, వినాయక చవితి ముందు రోజు ఇది కడగండి అమ్మా అని చెప్పింది. అందరూ సరే సరే అన్నారు. లాస్ట్ తీరా ఈరోజు కడుగుతా అని చెప్పి మాకు ఇంట్లో పని ఉందని వెళ్ళిపోయారు. కానీ నేను దేవుడి విషయంలో మాత్రం తప్పించుకోను. ఇంకా టెంకాయ పీస్ తీసుకొని తులసి కోటను అంతా రుద్దేశాను. నూనె పెట్టి దీపారాధన చేసి బంక పట్టి ఉంది అంతా రుద్దేసి పసుపు రాసి, ఇదిగోండి ఈ ఆంటీ చేయి నొప్పి అమ్మ, ఇంతకుముందు నేనే చేసేదాన్ని, అందరు వెళ్ళిపోయారు, నొక్కదాన్ని ఎలా చేస్తావు అంటే చేస్తాలే ఆంటీ అని చేస్తున్నాను. Please do like, share, subscribe to my channel.